Hi, welcome to Dharshu and Shannu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే మన వ్లాగ్లో వచ్చేసి చిన్న చేపలతో కర్రీ అయితే చేసి చూపిస్తానండి. ఇవైతే చేయటం కష్టమని చాలామంది తీసుకోవడమే మానేస్తారు. ఇవైతే చాలా హెల్త్కి మంచిదండి. నేనైతే వీక్లీ వన్స్ అన్నది వండుతాను. మా ఇంటికి వస్తాయి, చాలా రీజన్గా వస్తాయి, ఫ్రెష్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఇవైతే చాలా ఈజీగా చేసేయచ్చండి. ఓన్లీ సిజరు నైఫ్ ఉంటే సరిపోతుంది. ఇంట్లోనే ఉండి చేసేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయండి. సిజర్ తీసుకుని ముందుగా పైన ఉన్న శంకులన్నీ కూడా అలా కట్ చేసేస్తాను. కత్తిపేట అవసరం లేదండి, చాలా ఈజీగా అయిపోతుంది. చాలా అంటే చాలా నీట్గా వచ్చేస్తాయండి. మొత్తం అంతా కూడా ఇలా సిజర్తో కట్ చేసేసుకుంటున్నాను మొత్తం అన్నీ కూడాని. పిల్లలకైతే ఇవి ఇప్పటి నుంచి అలవాటు చేసుకోవడం చాలా మంచిదండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. చికెను మటను కన్నా చేపలే బెస్ట్ అండి, చాలా మంచిది. మీకు గనక అవైలబుల్గా ఉండి వస్తూ ఉంటే గనక డెఫినెట్గా తీసుకోండి. ఇవైతే పులుసు పెట్టుకోవచ్చు, అలానే ఇగురులా కూడా చేసుకోవచ్చు, ఫ్రైలో కూడా చేసుకోవచ్చు అండి. నేనైతే ఇప్పుడు పులుసు కర్రీ అయితే ఎలా చేయాలో చూపిస్తాను. మొత్తం అన్నీ కూడా ఇలా శంకులన్నీ కూడా కట్ చేసేసుకుంటున్నాను. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత సిజర్ తీసుకుని మొత్తం అంతా కూడా మొత్తం పొట్ట శంకులు పొట్ట అవి కూడా క్లీన్ చేసుకోవాలండి. శంకులు కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయి. మన చేతితోటే ఇలా వెనక్కి ఇలా విరిచేస్తే నీట్గా వచ్చేస్తాయండి మొత్తం అంతా కూడాని. చాలా ఈజీగా అయితే వచ్చేస్తాయండి. మొత్తం అంతా కూడా అలా వెనక్కి విరిచేసి నీట్గా లాగేస్తే చాలా డెలికేట్గా ఉంటాయి, పెద్ద స్ట్రాంగ్గా కూడా ఉండవండి. అలా మిడిల్లో 2 ఫింగర్స్ అలా పెట్టేసి లాగేస్తే ఆ లోపల రెడ్ కలర్లో ఉంటాయి కదా, అవి కూడా నీట్గా వచ్చేస్తాయండి. ఇలా 2 అయితే చేసి చూపిస్తున్నానండి స్లో మోషన్లో, మిగతాదంతా కూడా స్పీడ్గా పెట్టేశాను. మీకు ఏమైనా అర్థం కాకపోతే కనుక మళ్ళీ చూడండి. చాలా అంటే చాలా ఈజీ అండి. డెఫినెట్గా మీరందరూ కూడా చేసి మీరు మీ పిల్లలకి కూడా పెట్టండి. చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. చేపలు అయితే the best అని చెప్పచ్చు. చికెను మటను కన్నా ఈ చిన్న చేపల్లో ఎక్కువ విటమిన్స్ ఉంటాయని నేను ఎక్కువ ఇవే యూజ్ చేస్తానండి, ఇవే వాడుతూ ఉంటాను. పిల్లలు కూడా చాలా ఇష్టంగానే తింటున్నారు. చాలా బాగున్నాయండి. చూసారా, మొత్తం అన్నీ కూడా నేను ఇలా చేసేసుకున్నాను. ఇలా స్టెప్ బై స్టెప్ అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ వెళ్తే చాలా ఈజీగా అయిపోతుందండి ప్రాసెస్ అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసేసి షేర్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేసేయండి. ఇప్పుడు ఒక నైఫ్ తీసుకుని పొట్ట దగ్గర కొంచెం అలా చిన్న కట్ ఇవ్వాలండి. కట్టించి మొత్తం అంతా కింద నుంచి అలా నొక్కితే ప్రెస్ చేస్తే మొత్తం లోపల ఉన్నదంతా వేస్ట్ అంతా బయటకు వచ్చేస్తుంది.
నీట్గా వచ్చేస్తుందండి మొత్తం అంతా కూడా. ఏమి ఉండదు, చిన్న కట్ ఇవ్వాలి, మరీ ఎక్కువ కట్ చేయకూడదు. మనకి ఉడికేటప్పుడు అది చేప ఇడిపోయే అవకాశం ఉంటుందండి. సో చిన్న కట్ చేసి చిన్నగా మొత్తం అంతా కూడా అలా లైట్ లైట్గా నొక్కుతూ తీసేయాలండి. ఆ వేస్ట్ అంతా వచ్చేస్తుంది. ఆ పొట్ట పై భాగంలో బొడ్డు అనేది ఉంటుందండి, అవి కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయంట. ఆ బొడ్డు అయితే అస్సలు పడేయరండి మా అమ్మగారేంటి మా అత్తయ్య గారేంటి, అవి చాలా ఇష్టంగా తీసుకుని క్లీన్ చేసుకుని అదిగోండి అవి బొడ్డు అంటేని చాలా బాగుంటుందంట, మంచిది కూడాని. అవి కూడా వేస్ట్ చేయకుండా నీట్గా కడిగి శుభ్రంగా చేసుకుని మనం కర్రీలో అయితే యాడ్ చేసేసుకోవచ్చు. నేను అన్నీ కూడా నీట్గా డీప్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, మొత్తం అన్నీ కూడా నీట్గా చూపిస్తాను. ఇలా మిగతావి అన్నీ కూడా చిన్న కట్ అయితే ఇచ్చేసి మొత్తం అంతా క్లీన్గా తీసేసుకుంటున్నానండి బయటికి. ఆ బొడ్డు అనేది తీసి పక్కన పెట్టుకుంటున్నాను, ఆ వేస్ట్లోకి వెళ్లకుండా. చూసారా మొత్తం అంతా కూడా ఎలా వచ్చేస్తుందో. దీన్ని చాలా ఈజీగా కూడా తోమేసుకోవచ్చండి, బండ అవి ఏం అక్కర్లేదు. మనకి క్యారెట్ తురుముకునే స్టాండ్ అవి ఉంటాయి కదా, జస్ట్ అదొక్కటి ఉంటే సరిపోతుందండి. ఎన్ని చేపలైనా ఇలా నీట్గా చేసేసుకుని మొత్తం అన్నీ కూడా ఒకేసారి అలా కడిగేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుందండి. ఇదిగోండి తురుముకునే స్టాండ్ ఉంది కదా, ఆ స్టాండ్ దగ్గర పెట్టేసి అలా ట్యాప్ దగ్గర పెట్టుకుని సన్న దార వాటర్ పెట్టేసి మొత్తం అంతా కూడా ఇలా పామేస్తూ ఉంటాను, రుద్దేస్తూ ఉంటే మనకి చేప మీద ఉన్న చిన్న పొలుసంతా కూడా నీట్గా వచ్చేస్తాయండి. వైట్గా అయిపోతాయి చేపలన్నీ కూడా, నీట్గా వచ్చేస్తుంది. చూసారా, నేను చిన్న వాటర్ దార అనేది పెట్టేసి మొత్తం అంతా కూడా ఇలా రఫ్ చేసేస్తున్నాను. దానివల్ల మొత్తం నీట్గా వచ్చేస్తుందండి. అసలు జిగురు ఏమీ ఉండదు, ఫైన్గా నీట్గా వచ్చేస్తాయి, ఫ్రెష్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి. మనం ఎక్కువ ప్రెజర్ అవ్వకుండా అలా లైట్ లైట్గా పాముకుంటూ కడిగేస్తే సరిపోతుందండి, నీట్గా వచ్చేస్తాయి. చూపిస్తాను మొత్తం అన్నీ కూడాని ఎంత బాగా వచ్చేస్తాయో. మనం ఏదో కింద బండ పైన వేసి రుద్దితే వస్తాయి కదా, అలా వస్తాయండి, చాలా నీట్గా ఉంటాయి. ఎక్కువ రెగ్యులర్గా యూజ్ చేయండి చేపలు అనేవి. చూసారా, ఇవి చింతకాయ వేసి పులుసులాగా, అలానే ఇగురు, అలానే మామిడికాయ వేసి కూడా వండుకోవచ్చండి, చాలా బాగుంటాయి. ఎక్కువ మామిడికాయ చింతకాయ అయితే ఎక్కువ వేస్తూ ఉంటామండి. ప్రజెంట్ అవి లేవని చెప్పేసి నేను మామూలు చింతపండు వేసేసి పులుసు పెట్టాను. చూసారా ఎంత బాగా వచ్చేసినాయో, చాలా అంటే చాలా నీట్గా వచ్చేసినాయి కదా. ఇవైతే బొడ్డండి, అన్నిటిలో కూడా గ్యాదర్ చేస్తాను. అవి చాలా బాగున్నాయి కదా, టేస్ట్ కూడా బాగుంటాయి, మంచిది కూడానండి. చూసారా ఎంత బాగా వచ్చేసినాయో. ఇలా నీట్గా కడిగేసుకున్న తర్వాత కొంచెం పసుపు అలానే సాల్ట్ కూడా యాడ్ చేసి మొత్తం అంతా కలిపి అలా పెట్టేసుకోవాలండి. మనం కర్రీకి ప్రిపేర్ అయ్యేలోపు ఇవి పాడవకుండా నీట్గా ఫ్రెష్గా ఉంటాయి.
మెత్తబడవండి, సాల్ట్ తగిలేసరికి బిగుస్తాయి కదా, అందుకని. దీనికోసం మనం మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందామండి. దీనికి అల్లం, వెల్లుల్లిపాయలు, ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్లు ధనియాలు అయితే తీసుకున్నాను. మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ అయితే పట్టేశానండి. దీనికి ఆనియన్స్ అవి ఎక్కువ వేయకూడదండి, పులుసు అనేది స్వీట్నెస్ వచ్చేస్తుంది, టేస్ట్ బాగోదు. దీనికి ఆనియన్స్ అయితే చిన్న మీడియం సైజు చూస్తున్నారు కదా, 2 తీసుకున్నానండి. పెద్ద పచ్చిమిరపకాయలు పొడుగ్గా ఒక 3 అయితే తీసుకున్నాను. మరీ స్పైసీగా ఉన్న పిల్లలు తినలేరని చెప్పేసి నేను 3 అయితే తీసుకున్నానండి. పచ్చిమిర్చి ఎక్కువ వాడేవాళ్ళు కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు, బాగుంటాయి. ఇదిగోండి మొత్తం అన్నీ కూడా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకున్నాను. ఆనియన్స్ తక్కువగా వేసుకోండి, స్వీట్నెస్ రాకుండా ఉంటుంది. మొత్తం అన్నీ కూడా ఇలా కట్ చేసి పచ్చిమిరపకాయలు చూసారా నిలువుగా జస్ట్ చిన్న నాట్ అయితే ఇచ్చానండి. ఒక వంకాయ అయితే ఉంది, అది అలా 4 పీసెస్లా కట్ చేసి సాల్ట్ వేసి వాటర్లో ఉంచేసానండి. మనం కర్రీ అంతా ప్రిపేర్ అయ్యేటప్పటికి బ్లాక్గా అవ్వకుండా ఉండాలని చెప్పేసి నేను సాల్ట్ వాటర్లో అయితే వేసేసాను. చింతపండు చూసారా ఎంత తీసుకున్నానో, కొంచెం ఎక్కువే తీసుకోండి. సరే పులుపు అవి చెక్ చేసుకుంటాం కదా టేస్ట్, అప్పుడు సరిపోకపోతే వేసుకోవచ్చు. అదే తగ్గిందనుకోండి మళ్ళీ నానబెట్టి మళ్ళీ వేయాలంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. నేనైతే పర్ఫెక్ట్గా అయితే నేనేం తీయలేనండి. నేనైతే ఎప్పటికప్పుడు టేస్ట్ అయితే చెక్ చేసుకుంటూ ఉంటాను, పులుపు సరిపోయిందా ఉప్పు సరిపోయిందా అని. సరిపోకపోతే వెంటనే వేసేసుకుంటాను. ఇక్కడ ముందుగా ఒక పెద్ద ప్యాన్, వెడల్పాటి ప్యాన్ తీసుకోండి, ఇరుగ్గా ఉండకూడదు. గిన్నె అనేది కొంచెం పెద్దగా ఉంటేనే ఇలాంటి ఎన్వి కర్రీస్కి చాలా బాగా వస్తుందండి. ఆయిల్ అయితే కొంచెం ఎన్వి కర్రీస్కి ఎక్కువే పడుతుంది కదా, అలా ఎక్కువ వేసుకుంటేనే నీచు వాసన అలా రాదండి, కర్రీ కూడా టేస్ట్ బాగుంటుంది. వీక్లీ వన్సే కదండి ఎన్వి అనేది, మనకి అప్పుడప్పుడు పర్వాలేదు. డైలీ ఎక్కువ ఆయిల్ అనేది యూజ్ చేయకూడదు, అప్పుడప్పుడు అయినా పర్వాలేదు. చూస్తున్నారా మొత్తం అంతా కూడా ఆనియన్స్ అలా గోల్డ్ కలర్లో వచ్చేసిన తర్వాత మన వంకాయ ముక్కలు అయితే యాడ్ చేసేసుకున్నానండి. నేను ముందుగా వంకాయ వేసేసాను, ఎందుకంటే మనం ఈ చిన్న చేపలు ఎక్కువ ఉడికించకూడదండి, బాగా విడిపోతాయి. అందుకని ముందుగా వంకాయ కొంచెం ఉడకడానికి అది టైం పడుతుంది కదా, అందుకని వంకాయ వేపిన తర్వాత అప్పుడు ఈ చేపలు అనేవి ఒకదాని మీద ఒకటి పడకుండా అలా మొత్తం అంతా పరిచినట్టుగా వేసాను చూసారా. ఇప్పుడు ఈ మసాలా ముద్దని కొంచెం మిడిల్లో ఆయిల్లో వేసుకోవాలండి, పచ్చివాసన అనేది లేకుండా కొంచెం ఆయిల్తో అలా వేగినట్టుంటే మనకి మసాలా వాసనలాగా అలా ఉండదు. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ టైప్ చేసుకుంటే. డెఫినెట్గా మీరు అందరూ కూడా ట్రై చేసేయండి. నాకైతే ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఈ వీడియో ఎలా వచ్చిందో డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. మసాలా అంతా కూడా అలా చూసారా వేగిస్తున్నాను. అలా వేగించి కాసేపు దీనికి ఎక్కువ గరిటె పెట్టి అయితే తిప్పకూడదండి. మొత్తం అంతా కూడా అలా మనం గిన్నెనే తిప్పుతూ ఉంటే అవి అలా మూవ్ అవుతూ ఉంటాయి. గరిటె పెట్టి తిప్పామా మనకి చేప అనేది ఇడిపోతుందండి, పీస్ పీస్ కింద అయిపోద్ది, అలా షేప్ ఉండవు. సో నేనైతే అలా తిప్పుతూ ఉంటానండి. మనం ఈ వేగేటప్పుడు లైట్గా అలా అటు ఇటు టర్న్ చేసుకుంటే లైట్గా సరిపోతుంది. ఇవి కొంచెం పెద్దవి కాబట్టి ఇలా అన్నా చేస్తున్నాను. అవే దీనికన్నా చిన్నవైతే కనుక నేను అస్సలు గరిటె అనేది యూజ్ చేయనండి. చూసారా, మొత్తం అంతా మసాలాతో అలా మగ్గింది కదా, ఫ్రై అయినట్టు. ఇప్పుడు పులుసు అయితే యాడ్ చేస్తున్నానండి. నేను ముందుగా నానబెట్టుకున్న చింతపండుని మొత్తం అంతటిని కూడా ఇలా పులుసులా తీసేసుకున్నాను. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయిందండి పులుపు. చూసారా, ఇలా పులుసు అంతా ట్రాన్స్ఫర్ చేసేసి ఆ గిన్నెని అలా తిప్పాలండి. జస్ట్ అలా తిప్పుతూ ఉంటే మనకు మసాలా అలానే పులుపు, ఉప్పు, కారం అన్నీ కూడా ఈవెన్గా స్ప్రెడ్ అవుతాయి. ఇప్పుడు చిన్న మంట పెట్టి అలా మూత అయితే పెట్టేశాను. అలా ఉడుకుతూ ఉన్నప్పుడే మనం కొత్తిమీర అనేది వేసేసుకోవాలండి. చిన్న చేపలు కొంచెం నీచు ఎక్కువ వాసనగా అనిపిస్తాయి కదా, అలా లేకుండా మనం కొత్తిమీర ముందుగానే వేసేసుకుని కర్రీ అంతటితో పాటు ఉడకనిస్తే కర్రీ టేస్ట్ బాగుంటుంది, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారా, మొత్తం అంతా కూడా నేను ఉప్పు అవి చెక్ చేసుకుంటున్నానండి. నాకైతే కారం కొంచెం తగ్గినట్టు అనిపించింది, సో నేనైతే కారం యాడ్ చేశానండి. అలా మనం చెక్ చేసుకుని వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి కర్రీ అనేది. మొత్తం అంతా అలా కదుపుతుంటుంటే మొత్తం ఈవెన్గా కలిసిపోతుంది. మూత అయితే పెట్టేసి మగ్గ పెట్టేశాను. పులుసు కన్సిస్టెన్సీ కూడా మనం ఎప్పటికప్పుడు చూసుకోవాలండి. మరీ దగ్గరికి అయిపోయిందంటే చిక్కబడిపోతుంది, చల్లారేటప్పటికి కర్రీ గ్రేవీ అనేది ఉండదు. ఇదిగోండి, ఈ రకంగా ఉంటే సరిపోతుంది. కర్రీ అయితే పర్ఫెక్ట్గా ఉందండి. ఇక్కడ వంకాయ అది కూడా మగ్గిందో లేదో నేనైతే మన గరిటెతో అలా చెక్ చేస్తున్నాను. నాకైతే పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. ఇక్కడ వంకాయ ప్లేస్లో బెండకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వెంటనే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.